ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగంలో అరవై రెండవ శ్లోకాన్ని ఇప్పుడు మనం నేర్చుకుందాం. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషుపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే. శ్రీకృష్ణ పరమాత్మ ఎంతో ప్రేమగా అర్జునుడితో ఈ శ్లోకాన్ని చెబుతూ ఉన్నాడు. ఓ పార్థ, విషయ చింతన చేయు పురుషునకు ఆ విషయముల యందు ఆసక్తి ఏర్పడును. ఆసక్తి వలన ఆ విషయములను పొందుటకై కోరికలు కలుగును. ఆ కోరికలు తీరనప్పుడు క్రోధము కలుగును అని స్వామి మనకిక్కడ చెబుతున్నాడు. భోగములు సుఖములు రమణీయములుగా తలంచువాడును, భోగములకు విపరీతంగా అలవాటు పడిపోయినటువంటి వాడు అంటే మద్యం తాగడం, మాంసం తినడం, మగువలతో గడపడము, అదేవిధంగా ప్రతినిత్యము కూడా కావలసినటువంటి పదార్థాలను తింటూ మత్తు పదార్థాలని స్వీకరిస్తూ చక్కగా పడుకుంటూ ఏ పని చేయకుండా భోగములలో మునిగి తేలేటువంటి వాడు. అదేవిధంగా సుఖము, కష్టపడకుండా ఒళ్ళు వంచి కష్టపడి పనిచేయకుండా సుఖంగా శరీరాన్ని బదులుపరుచుకోవడం అన్నమాట. తల్లి తండ్రి తెచ్చి పెడితే చక్కగా తినేసి బలాదూరుగా తిరగడం, భార్య ఉద్యోగం చేసి సంపాదిస్తూ ఉంటే కొంతమంది పురుషులు ఇంట్లో హాయిగా పడుకొని టీవీ చూస్తూ ఉంటారన్నమాట. అసలు సంసారాన్ని కూడా పట్టించుకోరు, పిల్లల్ని పట్టించుకోరు, ఏమైనా మాట్లాడితే గొడవకు వెళతారు, కొట్టేస్తూ ఉంటారు. ఇలా భోగములకు సుఖములకు అలవాటు పడిపోయిన వాడు. ఇటువంటి వారికి అదేవిధంగా పరమాత్మను గురించి చింతించిన వాడు, అంటే పరమాత్మను తలుచుకొని వాడు, పూజించినటువంటి వాడికి భగవంతుడు యొక్క అనుగ్రహము అనేది ఎప్పటికీ కలుగదు. భగవంతుణ్ణి ఆశ్రయించక పూజించక ఉండేటువంటి వాళ్ళ మనసులు ఎప్పుడూ కూడా భోగముల మీద సుఖముల మీదే వెళ్ళును. ఇది విపరీతంగా పెరిగిపోయినట్లయితే అతడి మనసు అతడి మాట వినదు. కనిపించిందంతా కావాలనిపిస్తుంది, మద్యమాంసాలు ఎప్పుడూ కావాలనిపిస్తుంది, పరాయి స్త్రీలు ఎవరైనా అందంగా కనిపిస్తే వెంటనే వాళ్ళను పొందాలనుకుంటూ ఉంటాడు. ఇతరుల యొక్క వస్తువుల మీద, ఆస్తిపాస్తుల మీద, ఇతరుల యొక్క సంపదల మీద అతిగా వ్యామోహం పెంచుకుంటాడు. అతడి మనస్సు, అతడి ఇంద్రియాలు అతడి అదుపులో ఉండవన్నమాట. ఇలా తన మనస్సు తన ఇంద్రియములు ఆధీనములో లేకపోతే తాను అనుకునింది పొందకపోయేసరికి విపరీతంగా క్రోధము అనేది ఏర్పడుతుంది, కోపము ఏర్పడుతుంది. ఆ కోపములో ఎన్నో పాపాలు చేస్తూ ఉంటాడు. ఉదాహరణకు చెప్పాలంటే ఒక మనిషి మందుకు మాంసానికి విపరీతంగా బానిసైపోయాడు. అతడు భగవంతుణ్ణి పూజించడు, భగవంతుడు ధ్యానం చేయడు, భగవంతుడి మీద అసలు అతడికి గురియే ఉండదు. ఎప్పుడు మద్యము మాంసము మగువుల మీద విపరీతంగా ఆశపడుతూ ఉంటాడు. అతడి ఇంద్రియాలు అతడి అదుపులో ఉండవు. కొంతకాలానికి అతడి ఐశ్వర్యము, సంపద అనేది క్షీణిస్తుంది. ఎప్పటికీ కూడా డబ్బులు అలాగే ఉండవు కదండి. అప్పుడు ఈ మద్యాన్ని, మాంసాన్ని, మగువలను విడిచిపెట్టలేడు. ఎందుకంటే దానికి విపరీతంగా బానిస అయిపోయాడు కాబట్టి. అప్పుడు తన కోరికలను తీర్చుకోవడానికి కుటుంబ సభ్యుల దగ్గర ధనాన్ని ఆశిస్తాడు. వాళ్ళు ఇవ్వకపోతే క్రోధం ఏర్పడుతుంది. ఆ క్రోధంలో తల్లిదండ్రుల్ని కొడతాడు, భార్యను హింసిస్తాడు. ఇంకా క్రోధం విపరీతంగా పెరిగిపోతే ఎవరో ఒకరిని చంపేస్తాడు. అప్పుడు అతడికి స్త్రీ హత్య దోషము అనేది చుట్టుకుంటుంది, పాపకర్మములు అనేవి చుట్టుకుంటుంది. అతడి జీవితమే అతః పాతాళానికి పడిపోతుంది. సమాజంలో అతడి కీర్తి ప్రతిష్టలు నశిస్తాయి. అతడి జీవితం జైలు పాలవుతుంది. అతడి జీవితం నాశనం అవుతుంది. పోనీ మరణించిన తర్వాత అయినా అతడికి మోక్షం కలుగుతుందా అంటే యమదూతల చేత చిక్కి చిత్ర విచిత్రమైనటువంటి బాధలు అనుభవించవలసి వస్తుంది. కాబట్టి భోగముల మీద మనస్సును లగ్నము చేయక పరమాత్మని పూజిస్తూ, పరమాత్మను ధ్యానిస్తూ ఇంద్రియములను అదుపులో పెట్టుకొనాలని స్వామి ఈ శ్లోకంలో అర్జునుడితో చెబుతున్నాడు. ఎంత అద్భుతంగా స్వామి ఇక్కడ వివరిస్తున్నారండి. ఇవన్నీ తెలుసుకొని మనం గుర్తు పెట్టుకొని నడుచుకున్నట్లయితే మన జీవితమే రాజమార్గం అవుతుంది. ముఖ్యంగా ఈ మధ్యన ఎవరో ఒకరు అడిగారు, గురువుగారు దేవతల ఫోటోలకు విగ్రహాలకు బొట్లు పెడతాం కదా, మనము కడ్డీతో భగవంతుడి యొక్క విగ్రహాలకు ఫోటోలకు బొట్టు పెట్టవచ్చా అంటే ఒక విషయాన్ని బాగా మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. దేవతల ఫోటోలకు ఈ చెవుల్లో తిప్పుకునేటువంటి ఇయర్ బడ్స్ ద్వారా కానీ పుల్లల ద్వారా కానీ బొట్టు పెట్టకూడదు. విగ్రహాలకు కూడా బొట్టు పెట్టకూడదు. కానీ విష్ణుమూర్తి విగ్రహాలకు తిరునామం ఏర్పాటు చేయడానికి పరక పుల్లల్లాంటివి కాకుండా వేరే తులసి దళంలోనే కడ్డి వస్తుంది కదా, ఆ కడ్డితో చక్కగా తిరునామం పెట్టవచ్చు. కానీ విగ్రహాలకు ఫోటోలకు బొట్టు పెట్టేటప్పుడు మనం ఎప్పుడూ కూడా ఈ ఉంగరపు వేలునే వాడుతూ ఉండాలి. చక్కగా గంధాన్ని అరగదీసి స్వామికి అలంకారం చేయాలి. ఇక్కడ ఇంకొక తప్పు చేస్తూ ఉంటారు, గంధం పీట మీద గంధం అరగదీసి అలాగే పెడుతూ ఉంటారు. అలా పెట్టకూడదు. గంధం పీట మీద ఉన్నటువంటి గంధాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఈ ఉంగరం వేలుతో స్వామి విగ్రహాలకు, స్వామి యొక్క ఫోటోకి గంధం బొట్టు పెట్టి ఆ తర్వాత కుంకుమ బొట్టును పెట్టాలి. ఈ ఉంగరం వేలుతో మేము పెట్టలేం గురువు గారు అన్నటువంటి వాళ్ళు ఈ మధ్య వేలుతో అయినా పెట్టవచ్చు గంధము కుంకుమ బొట్టు. ఈ చూపుడు వేలుతో మాత్రం ఎప్పుడూ మనము దేవుడి విగ్రహాలకు కావచ్చు, ఫోటోలకు కావచ్చు బొట్టు పెట్టరాదు. దీన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మగదేవతలకు మనము బొట్లు పెట్టేటప్పుడు శ్రీగంధము కుంకుమ మాత్రమే పెట్టాలి. పసుపు కుంకుమ మగదేవతలకు ఎప్పుడూ పెట్టకూడదు.
గంధము కుంకుమ మాత్రమే పెట్టాలి. కానీ ఆడదేవతలకు లక్ష్మీదేవి, సరస్వతి, పార్వతి, లలితాదేవి, దుర్గాదేవి ఈ స్త్రీ దేవతలకు మనం పసుపు కుంకుమను సమర్పించవచ్చు. చాలా మంది పూజా స్టోర్స్లో గంధం బిళ్ళలు, ఇదేదో అష్టగంధము అని అమ్ముతూ ఉంటారు. దాన్ని కలిపి బొట్లు పెడుతూ ఉంటారు. దయచేసి అలా పెట్టకండి. ఒక చిన్న గంధం బీట తీసుకోండి, గంధాన్ని అరగదీసి స్వామికి సమర్పించండి. భగవంతుడి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం మీ కుటుంబానికి మీకు కలుగుతుంది. లోకా సమస్తాసుఖినో భవంతు. కృష్ణార్పణం.